హలో అందరికీ నమస్తే. మనం ఈరోజు ఆంటారియో ప్రొవిన్స్లోని క్రాఫర్డ్ లేక్ కన్జర్వేషన్ ఏరియాలో ఉన్నాం. క్రాఫర్డ్ లేక్ అంటారు దీన్ని, అంటే ఇది ఒక సరస్సు అనమాట. మీకు ఈ సరస్సును నేను చూపిస్తాను ఇప్పుడు. సో మీరు చూస్తే ఇది దీన్ని ఇది క్రాఫర్డ్ లేక్ అంటే. సో మీరు ఇప్పుడు దీన్ని చూస్తే మీకు ఇది యాక్చువల్గా ఇది మీరు చూస్తే కనుక ఇంత పెద్దగా ఈ లేక్ అనేది కనబడుతుంది. మీరు చూస్తే ఈ ఈ చెట్లు వీటి రిఫ్లెక్షన్స్ అన్నీ కూడా మీకు లేక్లో చాలా క్లియర్గా కనబడుతుంటాయి. అండ్ మీరు చూస్తే ఈ లేక్ యాక్చువల్గా చాలా స్టిల్గా ఉంటుంది, అంటే పెద్ద కదలికలు లేనట్టు ఉంటుంది. అండ్ దానికి ఒక ప్రత్యేకత ఉంది, అదేంటనేది మనం చెప్పుకుందాం. సో పిక్చరెస్గా చూసుకుంటే కనుక ఈ లేక్ ఆకులు రాలే కాలంలో ఇంకా చాలా అందంగా ఉంటుంది. ఈ చెట్లన్నీ మీకు ఆకులు రాలి. And at the same time మీరు చూస్తే ఇక్కడ ఎక్కడ డిస్టర్బెన్స్ ఉండదు, చాలా స్టిల్గా ఉంటుంది వాటర్. అండ్ ఇంకొక ఏరియాలో అంటే ఈ లేక్ దగ్గరున్న ఏరియా మొత్తంలో మీకు ఎక్కడ స్విమ్మింగ్ చేయకూడదు, ఇక్కడ ఫిషింగ్ చేయకూడదు. అండ్ ఈ ఏరియా అంతా డిస్టర్బ్ చేయరు యాక్చువల్గా. ఈ ఏరియా ఎలానే ఉంటుంది ప్రిస్టిన్గా. అండ్ దీని చుట్టూ చాలా వెట్లాండ్స్ ఉంటాయి. అంటే ఈ లేక్ ఫీడ్ చేస్తున్నది, అలాగే ఈ వర్షం నీరు ఏదైతే ఉంటుందో అదంతా నిలవై ఉన్న ఆ వెట్లాండ్స్ ఏవైతే ఉంటాయో ఇక్కడ ఒక పెద్ద ఈకో సిస్టమ్ కూడా ఉంటుంది. And it's not disturbed at all. So మనం వెళ్ళినా జాగ్రత్తగా అలా నడుచుకుంటూ వెళ్ళిపోవడం తప్పితే మనం ఇక్కడంతా ఇక్కడ దీన్ని ప్రకృతిని ఇలాగే వదిలేశారనమాట. అలా వదిలేయడానికి కారణం ఏంటంటే ఈ క్రాఫర్డ్ లేక్కి ఒక ప్రత్యేకత ఉంది, జియోలాజికల్గా అలాగే ఆంథ్రోపలాజికల్గా కూడా ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈ లేక్ లో పైనున్న నీరు కిందున్న నీరుతో కలవదు. సో అది ఎందుకంటే ఈ లేక్ యాక్చువల్గా చూడడానికి ఎలా ఉంటుంది కానీ దీనికి లోతు చాలా ఎక్కువ. దీని డీపెస్ట్ పాయింట్ మనకి ఎయిటీ ఫీట్ వరకు ఉంటుంది. ఇది అంటే దాదాపు ఇరవై నాలుగు మీటర్ల లోతు ఉంటుంది ఈ లేక్, ఈ సరస్సు. And at the same time ఏంటంటే దీని సర్ఫేస్ ఏరియాతో కంపేర్ చేస్తే దీని డెప్త్ ఎక్కువ అనమాట. అండ్ ఈ పైన ఉన్న నీరంతా మనకి ఏ సరస్సు మాదిరిగానైనా మనకి వర్షం నీరు నుంచి, అలాగే మనకి ఇక్కడ ఇక్కడ ఏమైనా చిన్న చిన్న స్ట్రీమ్స్ లాంటివి ఉంటాయి, అవి ఫీడ్ అవుతుంది. కానీ అడుగునున్న నీరు ఏదైతుందో అది పూర్తిగా బెడ్ రాక్ ఫీడ్ చేస్తుంది అనమాట. సో అందుకని ఏమవుతుందంటే మీకు సాంద్రత డిఫరెంట్గా ఉంటుంది పై నీరుకి కింద నీరుకి. అండ్ దాని కెమికల్ ప్రాపర్టీస్ కూడా అట్లా ఉండడం వల్ల ఏమవుతుందంటే మీకు పైన ఉన్న నీరు కింద ఉన్న నీరుతో కలవదు. సో పైన నీరు అట్లా తేలుతూనే ఉంటుంది. సో కింద ఉన్న నీరు సాంద్రత దాని కెమిస్ట్రీ వల్ల అది కలవకుండా ఉంటుంది అనమాట. సో దీని ప్రత్యే ఎందుకు ఇది ప్రత్యేకత ఎందుకు ఇది ప్రత్యేకం అంటే మీకు ఈ కిందున్న బాటమ్ ఏదైతే ఉందో దాని కింద సెడిమెంట్ అంతా ఫామ్ అయి ఉంటుంది కదా, లేక్ కింద ఉన్న సెడిమెంట్. ఆ సెడిమెంట్ అనేది pretty much it is it is undisturbed, it is untouched and it is undisturbed అనమాట. సో అందుకని ఇది ఈ సెడిమెంట్ అంతా దాదాపు గత ఏడు వందల సంవత్సరాల మానవ చరిత్రని చరిత్ర అంతా దాంట్లో నిక్షిప్తమై ఉంటుంది ఆ సెడిమెంట్లో. సో ఇప్పుడు ఎలాగైతే మనకి చూడండి చరిత్ర పుస్తకాల్లో మనకి ఇప్పుడేం జరిగింది, అప్పుడేం జరిగింది, ఇప్పుడేం జరిగింది అని మనకి వరుసగా ఈవెంట్స్ అన్నీ ఉంటాయో అట్లాంటి ఈవెంట్స్ మనం అన్నీ అట్లాంటి జియోలాజికల్ ఈవెంట్స్ అన్నీ ఈ లేక్ సెడిమెంట్లో మీకు నిక్షిప్తమై ఉంటాయి. ఈ లేక్ గురించి మీరు వికీపీడియాలో కూడా చదవచ్చు, గూగుల్లో కూడా చదవచ్చు. దీన్ని క్రాఫర్డ్ లేక్ అంటారు.
అండ్ యాక్చువల్గా ఈ సెడిమెంట్ని స్టడీ చేసిన దాన్ని బట్టి మనకి తెలిసింది ఏంటంటే దాదాపు ఒక పంతొమ్మిది వందల యాభైలు అరవైల టైంలో, ఈ పంతొమ్మిది వందల యాభైల అరవైల టైంలో అప్పటి నుంచి మనం హ్యూమన్ యాక్టివిటీ అనేది మన పర్యావరణాన్ని పర్యావరణాన్ని బాగా ఎక్కువ ఇంపాక్ట్ చేస్తుంది. అంటే ఇంపాక్ట్ అనేది అక్కడి నుంచి బాగా పెరిగింది అన్న సంగతి మనకు అర్థమవుతుంది. సో దీని దానిలో నిక్షిప్తమైన ఎయిర్ ఏదైతే ఉంటుందో దాని సెడిమెంట్స్ సెడిమెంట్ దాన్ని అనాలిసిస్ చేయడం బట్టి మనకి తెలిసిందనమాట. ఎందుకంటే ఇది టైం స్కేల్ కాబట్టి ఎప్పుడు ఏం జరిగింది అన్నది మీకు దీంట్లోంచి దీన్ని కెమికల్ అనాలిసిస్ చేసి మనం సమాచారం తీసుకోవచ్చు అనమాట. సో అందుకని ఏం చేశారంటే ఆ పంతొమ్మిది వందల యాభైలో అరవైల టైం నుంచి ఒక ఇపోక్ని క్రియేట్ చే దాన్ని ఒక ఎపోక్గా దాన్ని గుర్తించడం జరిగింది. దాన్నే ఆంథ్రోపోసీన్ ఎరా అంటారు. సో ఎలాగైతే హాలోసీన్ ఎరా ఇలా మనకి ఎరాస్ ఉంటాయో అట్లాగా మనకి మనుషులు ఎప్పుడైతే క్లైమేట్ని బాగా ఇంపాక్ట్ చేయడం మొదలుపెట్టారో పంతొమ్మిది వందల యాభై అరవై దాన్ని గుర్తించారు. అప్పటి నుంచి చాలా స్పైక్ ఉందని చెప్పని, అప్పటి నుంచి బలంగా మనకి ఇంపాక్ట్ అనేది పెరిగిందని. సో దాన్ని ఈ లేక్లోని సెడిమెంట్ని వాడి యాక్చువల్గా దాన్ని గుర్తించడం జరిగింది. So so this is a very interesting story behind the lake. And ఈ లేక్ అనేది కెనడాలోని ఆంటారియో ప్రొవిన్స్లో ఉంది. సో దీన్ని క్రాఫర్డ్ లేక్ అంటారు. సో మళ్ళీ చూపిస్తాను మీకు ఒకసారి. సో ఇదనమాట లేక్. సో ఇంత ఇంత ఇలా ఏమీ పెద్దగా సౌండ్ చేయని లేక్, చాలా స్తబ్దుగా నిశ్చలంగా ఉన్న సరస్సుకి సరస్సు కింద ఉన్న నీరు పైన ఉన్న నీరుతో కలవదు. అండ్ దీని చుట్టూ ఉన్న ఈకో సిస్టమ్ అండ్ ఎవ్రీథింగ్ ఉంది. అండ్ దీని సెడిమెంట్కి ఇంత కల దీని సెడిమెంట్ అనేది సో తక్కువ అంచనా వేయకూడదు. మనకి ప్రకృతిలో ఏం కనపడినా అది పెద్ద సైలెంట్గా ఉన్నా సరే దాని వెనకాల చాలా స్టోరీ ఉంటుందని మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో ఈ లేక్ గురించి మీరు you can read about this lake on the web and it is very interesting. Thank you for listening to me. మళ్ళీ కలుద్దాం. బై.